ద్వారా నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. తప్పకుండా ఎవరైతే వీడియో చూసినటువంటి ఆస్పిరెంట్స్ ఉందో తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటే వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే <clears throat> ఈరోజు చాలా ఇంపార్టెంట్ న్యూస్ ఏంటంటే మెయిన్గా అంటే ఎస్సీ వర్గీకరణ ఏదైతే అనుకుంటున్నామో అయితే ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది పాత నోటిఫికేషన్లకు వర్తించదు, కొత్తగా వచ్చేటువంటి నోటిఫికేషన్లకు మాత్రమే వర్తి వర్తిస్తుంది అనేటువంటిది సీఎం గారు స్పష్టం చేయడం అనేటువంటి జరిగింది. అదే రకంగా ఈరోజు పేపర్లో కూడా రావడం అనేటువంటి జరిగింది. అయితే ఈ అంటే పాత నోటిఫికేషన్లో వర్తింప చేస్తే మళ్ళీ కోర్టుకి వెళ్తే ఆ కోర్టులో మళ్ళీ కూడా ఇబ్బంది పడాల్సి వస్తుందనే ఉద్దేశం అయితే వారు చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి తప్పకుండా వీలైతే అన్ని విషయాలు తెలుసుకున్న ముందు లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటి అప్డేట్లోకి వెళ్ళిపోయినట్లయితే గ్రూప్ వన్ మెయిన్స్ ఫలితాలు విడుదల, అభ్యర్థుల లాగిన్లో పేపర్ల వారీగా మార్కులు, ఈ నెల ఇరవై నాలుగు వరకు రీకౌంటింగ్కు ఛాన్స్, ఆ తర్వాత జనరల్ ర్యాంకింగ్ లిస్టు రిలీజ్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. అన్ని పేపర్లో కామన్గా ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఇంగ్లీష్లో క్వాలిఫై అయితేనే ర్యాంక్ చాలా ఇంపార్టెంట్ చూడండి. ఐదు వందల అరవై మూడు పోస్టుల భర్తీకి నేడు అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు గ్రూప్ వన్ మెయిన్స్ ఎగ్జామ్లు జరిగాయి. అయితే ఇక్కడ ఇంగ్లీష్తో పాటు మరో ఆరు సబ్జెక్టులకు సంబంధించి పరీక్షలు జరిగాయి. ఒక్కో పేపరు నూట యాభై మార్కులు అంటూ అయితే దీనిలో ఇంగ్లీష్ ఎగ్జామ్ క్వాలిఫై టెస్ట్ దీంట్లో క్వాలిఫై అయితే మిగతా ఆరు పరీక్షల్లో వచ్చిన మార్కులు లెక్కిస్తారు. ఇంగ్లీష్లో జనరల్ కేటగిరీ అభ్యర్థులకు నలభై శాతము, బీసీలకు ముప్పై ఐదు శాతము, ఎస్సీ ఎస్టీలకు ముప్పై మార్కులు వస్తేనే క్వాలిఫై అవుతారు. దీంట్లో క్వాలిఫై అయిన అభ్యర్థులకే మిగిలిన ఆరు సబ్జెక్టులకు సంబంధించినటువంటి తొమ్మిది వందల మార్కులు గాను వచ్చే మార్కులను బట్టి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ను టీజీపీఎస్సీ వెల్లడించింది. అయితే ఇక్కడ చూడండి, మనకు మెయిన్గా ఇరవై లోపు అన్ని ఫలితాలు విడుదల చేస్తామనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయితే హయ్యెస్ట్ మార్క్స్ అనేటువంటిది కామన్గా మనం చూసినట్లయితే దాదాపుగా ఐదు వందలకు పైగా మార్కులు సాధించారు. ఓ అభ్యర్థి ఐదు వందల డెబ్బై మార్కులు సాధించగా ఓ మహిళ ఐదు వందల ముప్పై రెండు పాయింట్ ఐదు మార్కులు వచ్చాయి. మరికొందరు ఐదు వందల ముప్పై, ఐదు వందల పన్నెండు, నాలుగు వందల ఎనభై ఆరు మార్కులు సాధించినట్టుగా తెలిసింది. టాపర్ల వివరాలు మాత్రము టీజీపీఎస్సీ వెల్లడించలేదు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలు నిర్వహించగా ఇరవై ఒక వేల మంది విద్యార్థులు హాజరయ్యారు. అయితే ఇక్కడ ఇరవై మూడు అని ఇచ్చారు, ఇరవై నాలుగు అనుకోండి అది. తర్వాత లాగిన్ ఐడిలో మాత్రమే పొందుపరిచారు. T G P S C I D, hall ticket number, పుట్టిన తేదీ వంటి వివరాల ద్వారా తెలుసుకునే ఛాన్స్ అనేటువంటిది ఉంది. కాబట్టి ఇరవై నాలుగు ఐదు గంటల వరకు రీకౌంట్కు దరఖాస్తు చేసుకోవచ్చు. ఒక్క పేపర్కు వెయ్యి రూపాయల చొప్పున రీకౌంటింగ్ ఫీజుగా నిర్ణయించడం అనేటువంటి జరిగింది. కాబట్టి చాలా ఎక్కువనే వెయ్యి రూపాయలు అంటే ఓకే. అయితే దీంతో పాటుగా ఇంటర్ ఇంగ్లీష్ పరీక్ష పేపర్ టూకు తొంభై ఏడు శాతం విద్యార్థులు హాజరు, మాల్ ప్రాక్టీస్ కేసులు నిల్. కాబట్టి ఇంగ్లీష్లో నిల్ అయినాయి. ఓకే, గ్రేట్గా ఫీల్ కావచ్చు మన సబ్జెక్ట్గా. ఇంటర్ సెకండ్ ఇయర్ ఇంగ్లీష్ పేపర్లో కనిపించని క్వశ్చన్స్, ఓకే, మార్కులు ఇస్తామని ప్రకటించిన ఇంటర్ బోర్డు. ఓకే, నెక్స్ట్ మనం చూసినట్లయితే ఇక్కడ కేంద్ర ఉద్యోగులకు డిఏ పెంపు, వారంలో ప్రకటన వెలువడే అవకాశము. ఇంకా మనకు సంబంధించింది ల్యాబ్ టెక్నీషియన్ పరీక్ష పరీక్షకు కీ విడుదల. కాబట్టి ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ టూ పరీక్షలకు నిర్వహించినటువంటి రాత పరీక్ష కీ మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు సోమవారం విడుదల చేసింది. కీపై అభ్యంతరాలుంటే పద్నాలుగో తేదీ సాయంత్రం ఐదు గంటల లోపు తెలపాలని మెడికల్ బోర్డు కార్యదర్శి గోపికాంత్ రెడ్డి తెలపడం అనేటువంటిది జరిగింది. గత ఏడాది సెప్టెంబర్లో పన్నెండు వందల ఎనభై నాలుగు పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేయగా దీనికి సంబంధించినటువంటి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ సిబిటి ఎగ్జామ్లో కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్న ఎల్టీలకు ఇచ్చే వెయిటేజ్ ధృవపత్రాలకు బోర్డు పరిశీలిస్తుంది. అనంతరం ప్రొవిజనల్ మెరిట్ జాబితాను విడుదల చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఏది ఏమైనా అసలు తెలంగాణలో రెండు వేల ఇరవై ఐదులో వచ్చే ఉద్యోగాలు, ఎస్సీ వర్గీకరణ రెండు వేల ఇరవై ఐదులో వచ్చే ఉద్యోగాలు ఏవి, మనం దేనికి ప్రిపేర్ కావాలి అనేటువంటిది ఈరోజు ఒక వీడియో అనేటువంటిది తప్పకుండా మీకు చేసి పంపిస్తాను. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ పూర్తి అయితేనే మనకు డిఎస్సి నోటిఫికేషన్. కాబట్టి ఎస్సీ వర్గీకరణ, అదేవిధంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఏ నోటిఫికేషన్ రావాలన్నా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ అయితే మనకు ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది కావాల్సింది. కాబట్టి ఈ అసెంబ్లీ సమావేశాల్లో చట్టబద్ధత కల్పించి నిరుద్యోగులకు తప్పకుండా న్యాయం చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిద్దాము. ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి. Thanks for watching. All the best. Bye. See you.